నాకు భలే నచ్చింది ఆవిడ, పెద్దవాళ్లంటే అలా ఉండాలి అంటూ లోపలికొచ్చి సోఫాలో తండ్రి పక్కన కూర్చుంది భార్గవి. హరి ప్రదీప్ వాళ్లతో పాటు వాళ్ళ అపార్ట్మెంట్ వరకు వెళ్లి తిరిగొచ్చాడు. అన్నయ్య ఇట్రా, నీతో కాస్త మాట్లాడాలి అని పిలిచింది భార్గవి. నువ్వు పిలిచావంటే భయమే నాకు అంటూ నవ్వుతూ వచ్చి సోఫాకు దగ్గరగా ఒక కుర్చీ లాక్కుని కూర్చున్నాడు. ఇంతకీ ప్రదీప్ గురించి నీ అభిప్రాయం ఏమిటి అడిగాడు తండ్రి. పెద్ద అందంగా లేకపోయినా ఆకర్షణీయంగా ఉన్నాడు. మంచి ఉద్యోగం, మంచివాడు. తనంతట తానే కావాలని అడుగుతున్నాడు. మీరు నెమ్మదిగా చెబితే అమ్మ కూడా ఒప్పుకుంటుంది. కాస్త మారింది మనిషి, మరీ మూర్ఖంగా మాట్లాడడం లేదిప్పుడు అంది భార్గవి. ఏంటి మూర్ఖం అంటున్నారు? నన్ను కానీ కాదు కదా అంటూ కాత్యాయనొచ్చింది వంటింట్లో నుంచి. అన్నింటికీ భుజాలు తడుముకోకు అన్నాడు భర్త భార్గవి ఏమంటుందోనని భయం వేసి. అమ్మా కూర్చో, నీతో ఒక మాట మాట్లాడాలి. ఎన్నాళ్ళు అద్దింట్లో ఉంటారు? ప్రదీప్ అమ్ముతానంటే మనమే అది కొనుక్కోవడం మంచిది. అంత డబ్బెక్కడిది? లక్షల మీద మాట కదా అంది తల్లి. పాపం పెరిగినట్లు ధరలు పెరిగిపోతున్నాయి సరే, నాన్నగారు పెళ్లి కోసం దాస్తున్న డబ్బులోంచి కొంత తీసి కట్టండి. మిగతా దానికి నెల నెలా ప్రదీప్ వాయిదాలు మన హరి కడతాడు ఆఫీసులో. ఎంత దానివయ్యావే, ఇన్నేళ్లుగా ధైర్యం చేసి మీ నాన్నగారు చేయలేని పని నువ్వు చేసేటట్టున్నావు. నువ్వు కొడుకువై పుడితే బాగుండేది అంది తల్లి. దేనికి? నాకు సంబంధాలొస్తే ముందు అన్నయ్య హరికి పెళ్లి కావాలి, తర్వాతే నాది అని దానివి, అంతే కదా అంది నవ్వుతూ. నీకంతా నవ్వులాటగా ఉంది. అయినా నా పిచ్చిగాని ఇప్పుడు కొడుకైతే ఏంటి, కూతురైతే ఏంటి? ఈ రోజుల్లో కూతుర్లు కూడా తలకొరివి పెడుతున్నారని చదువుతున్నాం కదా అంది కాత్యాయని. అమ్మ, అన్నయ్య, నాన్నగారు ముగ్గురు వినండి జాగ్రత్తగా. అతడు అమెరికా వెళ్లే లోపలే ప్రమీలకు పెళ్లి చేసేయడం ఉత్తమం. అప్పుడు దాని వీసా కూడా కంపెనీ వాళ్లే తెప్పించిస్తారు అంది భార్గవి. కాత్యాయనికి పిడుగుపడినట్టు అనిపించింది. ఏం నువ్వనేది? ప్రమీలకి ఎవరితో పెళ్లి అందావిడ అమితాశ్చర్యంగా. నీకింకా అర్థం కానట్టు నటించకమ్మా ప్రదీప్తో అంది భార్గవి కాస్త విసుగ్గా. పెళ్ళంటే అంత సులభంగా ఉందా? మన తెలుగువాడెవరూ దొరకడా దానికి అందావిడ విసురుగా. ఆ దొరుకుతాడు, తాడు బొంగరం లేనివాడు, 1.25 లక్ష షరతులతో. అవకాశాలు రాని రావు, వచ్చిన వాటిని కాలదనుకుంటే ఇక అయినట్టే అంది భార్గవి. ఏంటి మీరు మూగనం పట్టారు? తన సంగతి తన ఇష్టం వచ్చినట్టు చూసుకుంటోంది. మిగతా వాళ్ళ సంగతులు కూడా తన ఇష్టమేనా? మీరు నేను ఉండి దేనికి? సంబంధం చూడలేనంత అసమర్థులా మీరు అని భర్త మీద ధ్వజమెత్తింది కాత్యాయని. అమ్మా, నాన్నగారిని నువ్వేమన్నా అంటే నేను ఊరుకోను. నీ మూర్ఖత్వాన్ని నాన్నగారు కనుక భరిస్తూ వచ్చారు. ఆయన్ని ఎప్పటికైనా శాంతంగా బతకని అంది భార్గవి. కాత్యాయని నిర్ఘాంతపోయి బిగుసుకుపోయినట్టు కూర్చుండిపోయింది. తండ్రి లేవబోతే వద్దు అన్నట్టు చేయి పట్టుకుని ఆపేసింది భార్గవి. ప్రమీల, అమ్మకు మంచినీళ్ళు తెచ్చివ్వు అంటూ లోపలున్న చెల్లెలికి వినపడేలా గట్టిగా అంది. ప్రమీల హడావిడి పడుతూ మంచినీళ్లు తెచ్చిచ్చింది. కాత్యాయని గ్లాసు పట్టుకుని కూర్చుందే కాని తాగలేదు. తాగమ్మా, కాస్త తేరుకుంటావు, తర్వాత కాసేపు పడుకో. ఈ పూట వంట నేను ప్రమీల చేస్తానులే అని ప్రమీలను వెంటబెట్టుకుని వంటింట్లోకి వెళ్ళిపోయింది భార్గవి.
గోపాలకృష్ణ, లే కాత్యాయని, మంచినీళ్లు తాగి కాసేపు పడుకో గదిలోకొచ్చి అని మంచినీళ్లు తాగించి లోపలకు నడిపించుకుని తీసుకువెళ్ళాడు. హరి వంటింట్లోకి వెళ్ళి, అమ్మకు షాక్ తగిలినట్టుగా ఎలా అయిపోయిందో చూసావా? మరీ నువ్వు అలా అనాల్సింది కాదు భార్గవి అన్నాడు. మరి అలాంటప్పుడు ప్రదీప్ సంగతి నాకు చెప్పు ఉండాల్సింది కాదు నువ్వు. మీ అవస్థలేవో మీరు పడాల్సింది. నా పద్ధతి ఇంతే. అసలు మొదట్నుంచి నాన్నగారు ఏడుస్తుంది, అరుస్తుంది, చచ్చి చెడి మనకు సేవ చేస్తోంది అంటూ మెత్తగా ఊరుకోబట్టి ఇలా ప్రతిదానికి మూర్ఖంగా ప్రవర్తిస్తోంది. తనకు తోచదు, ఒకళ్ళు చెబితే విందు. ఎంతకంటే మంచి సంబంధం తను 1000 జన్మలెత్తినా తేలేదు. అత్తయ్య అంత అందంగా ఉన్నా ఎంత అనాకారి భర్త దొరికాడో చూసావా? కేవలం అందం కోసమే మంచి మంచి సంబంధాలు రావు. నాన్నగారు ఎంత అందంగా ఉంటారో చూడు. మరి అమ్మ నాన్న ముందు తీసుకట్టే కదా. అలా కాకుండా ప్రమీలకు అన్ని విధాలా చక్కటి సంబంధం వస్తే కాలుదనుకోవడం అవివేకం. ఈసారి నాన్నగారు కనుక అమ్మకు తాళం వేస్తే నేనొచ్చి ప్రమీలను నా వెంట తీసుకుపోతాను. అక్కడే దానికి ఏదైనా ఉద్యోగానికి ప్రయత్నిస్తాను అంది భార్గవి ఉద్వేగంగా ఏకబిగిన. హరి కూడా బిత్తరపోయాడు భార్గవి మాటలకి. స్వతంత్రంగా ఉండడంతో ఇంకాస్త ధైర్యం, తన మీద తనకు విశ్వాసం పెరిగాయి అనుకున్నాడు. కాత్యాయని మునగ తీసుకుని పడుకుంది. గోపాలకృష్ణ ఎంత బ్రతిమాలినా నోరు కూడా విప్పలేదు. అతడికి కూడా విసుగొచ్చి పిల్లలతో పాటు భోజనం చేసి హాల్లో సోఫాలో పడుకుని నిద్రపోయాడు. అలా తండ్రి తమ గది వదిలి బయట పడుకోవడం అన్నేళ్లలో పిల్లలెప్పుడూ చూడలేదు. తండ్రి మీద పిల్లలకి జాలేసింది. తల్లి మూర్ఖత్వానికి చిరాకు వేసింది. భార్గవి మాత్రం రాత్రి 2 సార్లు గదిలోకి వెళ్లి తల్లిని, హాల్లో తండ్రిని చూసి చడీచప్పుడు చేయకుండా వచ్చి పడుకుంది. పొద్దుటే వాడిపోయిన ముఖంతో కాఫీ చేసి పట్టుకొచ్చింది హాల్లోకి కాత్యాయని. అప్పటికే పిల్లలు ముగ్గురు లేచి తండ్రి దగ్గర కూర్చునున్నారు. అమ్మా కూర్చో, మాతో పాటు కాఫీ తాగు. నీకంతగా ఇష్టం లేకపోతే ఈ సంబంధం గురించి మర్చిపోదాం. చూడు నాన్నగారు ఎంత బాధపడుతున్నారో. నీకిష్టమైతే ప్రమీలను నాతో తీసుకువెళతాను. తనకు కూడా అక్కడ ఏదైనా ఉద్యోగానికి ప్రయత్నిస్తాను. నీకు నచ్చిన సంబంధం ఏదైనా వస్తే అప్పుడు దాన్ని పెళ్లి చేద్దుగాని అంది భార్గవి. నా ఇష్టానికే ఉంది. ఎంతవరకు ఎవరున్నా లేకపోయినా మీ నాన్నగారున్నారు నాకు అనుకున్నాను. ఇవాళ ఆయన విసిగిపోయారని తెలిసింది. ఇక నన్ను పోషిస్తున్నందుకు నా డ్యూటీ ఏదో నేను చేస్తాను. మీ పెళ్ళిళ్ళు, మీ ఉద్యోగాలు మీ ఇష్టం, మీ నాన్నగారి ఇష్టం. నన్ను సంప్రదించాల్సిన పనిలేదు. నాకేం తెలుసు నన్ను అసలు? పెద్ద చదువా, సంధ్య, అందమా, డబ్బా ఏదీ లేకపోయినా నా మూర్ఖత్వాన్ని ఎన్నాళ్ళు ఆయన మీరు కూడా భరించారు. ఇక నేను మీకెవరికీ ఎలాంటి భారం కాను. మీరనుకున్నట్టే ప్రమీల పెళ్లి ఖాయం చేయండి అనేసి విశ్వస లోపలికి వెళ్ళిపోయింది. ఆ రాత్రి భార్గవి బెంగళూరు వెళ్ళిపోయింది. అనుకున్న నెల లోపలే ప్రమీలకు ప్రదీప్తో పెళ్ళైపోయింది. మనసులో ఏమున్నా పైకి మామూలుగానే ఉన్నట్టుగా తిరిగింది కాత్యాయని. పెళ్లికి 4 రోజులు సెలవు పెట్టొచ్చింది భార్గవి. పెళ్ళైన 4వ రోజున వేదవల్లి నూతన వధూవరుల్ని, గోపాలకృష్ణ కుటుంబాన్ని భోజనానికి పిలిచింది. రాను అని బతిమాలించుకోకుండా మారిన ధోరణిలో కాత్యాయని బయలుదేరింది. భార్య ధోరణి కాస్త మారాక గోపాలకృష్ణ తెరిపిగా ఊపిరి పీల్చుకుంటున్నాడు. కానీ లోపల భయంగానే ఉంది, ఈ ధోరణి ఎక్కడికి దారితీస్తుందోనని.
తన ముగ్గురి పిల్లల్లో ఏ ఏ ప్రతిభలు దాగున్నాయో అంతగా పరిశీలించే అవకాశం తనకెప్పుడూ లేకపోయింది. పిల్లల్ని తన చుట్టూ తిప్పుకునేందుకు ప్రయత్నించేది కాత్యాయని. ఎప్పుడైనా పిల్లలు దేనికోసమైనా నాన్నగారు అని దగ్గరకు రాబోతే, నాన్నగారిని విసిగించకండి, అసలే అలసిపోయి వచ్చారు అంటూ దగ్గరకు రానిచ్చేది కాదు. అందుకే తనకిప్పుడు వాళ్ళని చూస్తుంటే అబ్బురంగా ఉంది. నెమ్మదిగా ఉండే హరి ఎంత నైపుణ్యంగా అపార్ట్మెంటుకు మకాం మార్పించాడు. తను అన్నేళ్లుగా చేయలేని పనిచేశాడు. ఇక భార్గవి సరే సరి, మొదట్నుంచి ధైర్యంగా ఉండేది. ఉద్యోగానికి వెళ్ళాక మరీ వ్యవహారత్త అయిపోయింది. ప్రమీల పెళ్లి కుదిరిచేసింది. భార్గవి లేకపోతే తన వల్ల ఆ పని అయ్యేది కాదు. పెళ్లి కూతురుగా ప్రమీల అంత అందంగా మెరిసిపోతుందనుకోలేదు తను. అందరి దృష్టి దానిపైనే ఉంది. విశ్వసుందరి పోటీలో నిలబెడితే జడ్జీలు ఆ అందాన్ని ఎలా నిర్ణయించాలో తెలియక కళ్ళార్పకుండా చూస్తూ ఉండిపోయేవారు అన్నాడు ప్రదీప్ స్నేహితుడు. పెళ్లిలో తనకు అభినందనలు తెలుపుతూ అనుకుంటా. కారు డ్రైవ్ చేస్తున్నాడు గోపాలకృష్ణ. ఏంటి నాన్నగారు అంతగా ఆలోచిస్తున్నారు అంది భార్గవి. ఏం లేదు, మీరందరూ ఎంతగా ఎదిగిపోయారా అని ఆలోచిస్తున్నాను అన్నాడు. ప్రదీప్ కారులో అతడి తల్లి కాత్యాయని కూర్చున్నారు. ఆవిడొక్కతే కూర్చుంటే ఏం బాగుంటుంది, నేను అక్కడే కూర్చుంటాను అంటూ. భార్గవికి నవ్వొచ్చింది. చూసారా నాన్నగారు, అమ్మ నాతో కూర్చోవడానికి భయపడిపోతుంది. ఏమేం మాటలు అంటానోనని. నేను ఊరికే ఎందుకంటాను, మరీ మొండిగా మాట్లాడితే ఏం చేయాలి చెప్పండి నాన్నగారు. మీకున్న ఓపిక నాకు లేదు. ప్రమీల మీలాగే నోరెత్తదు ఏమన్నా. అందుకే నిన్ను అమ్మ మేనత్త లక్షణాలు వచ్చాయి అంటుంది. తమాషా చూడు, నాకు మా నాన్నగారి లక్షణాలు వచ్చాయి, మా అక్కంతా మా అమ్మలా. మనింట్లో ప్రమీలకు నా లక్షణాలు వచ్చాయన్నమాట అన్నాడు గోపాలకృష్ణ. అమ్మ లక్షణాలు ఎవరికీ రాలేదు. కానీ నాన్నగారు, అమ్మ నిజంగా ఉత్త పిచ్చిది. భయపెట్టో బతిమాలో బుట్టలో వేసి ప్రమీల పెళ్లి చేసేసాం అని నవ్వింది భార్గవి. దిగండి, ఇల్లు వచ్చేసింది అన్నాడు హరి వెనక సీట్లో నుంచి. పోర్టికోలో నిలబడున్నారు వేదవల్లి, మనోహర్. అందర్నీ నవ్వుతూ ఆహ్వానించి సాదరంగా లోపలికి తీసుకువెళ్లారు. ఇప్పుడే వస్తాను అంటూ మనోహర్ చేతిలోని సెల్ మోగగానే లోపలికి వెళ్ళాడు. అలా వెళ్ళినవాడు తిరిగి అరగంటకొచ్చాడు. సారీ, న్యూజెర్సీ నుంచి ఫోన్ వచ్చింది. ప్రదీప్ అక్కడికొస్తే నాకెవరూ ఇక్కడికిలా ఫోన్ చేయకుండా తను చూసుకుంటాడింకా అంటూ కూర్చున్నాడు. పర్వాలేదులేండి, ఈ లోపున మేం చల్లటి నిమ్మరసం తాగాం అంది భార్గవి. సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తున్నారు కనుక మీకు నా అవస్థ అర్థమైంది అన్నాడు తను కృతజ్ఞతాపూర్వకంగా. భార్గవి, మనోహర్ కబుర్లలో పడిపోయారు. ఒకసారి న్యూజెర్సీకి రండి. బెంగళూరు నుంచి వచ్చిన వాళ్ళు న్యూజెర్సీలో చాలామందే ఉన్నారు. బెంగళూరుకు నేను ఈ మధ్య వెళ్ళానండి. ఇంకా అక్కడ నాకు కొంచెం కొత్తే. అయినా న్యూజెర్సీ ఏదో సికింద్రాబాద్ అంత దగ్గర అన్నట్టు మాట్లాడుతున్నారేమిటి? నిన్న కాక మొన్న ఉద్యోగంలో చేరిందాన్ని. ప్రమీల పెళ్లికి అర్జెంటుగా రావడానికే ప్లేన్ టికెట్లు కొనుక్కోవడానికి తటపటాయించాల్సి వచ్చింది. సారీ, నేను అలా ఆలోచించలేదు. మీరు చాలా సూటిగా మాట్లాడతారు. అలా మాట్లాడేవారంటే నాకు ఇష్టం. వల్లి మాత్రం మరీ అంత సూటిగా మాట్లాడితే ఎదుటి వాళ్ళు మనసు కష్టపెట్టుకుంటారు అంటుంటుంది అన్నాడు.
ఏంటి ఆయన నా మీద పితురులు చెబుతున్నారా అంటూ వచ్చి ఇక లేవండి భోజనాలకి అని అందర్నీ లేపింది వేదవల్లి. మీరెంతసేపు లోపలికి వరండాలోకి తిరుగుతూనే ఉన్నారు ఏదో పని మీద, కాసేపు కూడా కూర్చోలేదు అంది భార్గవి. ఆ మాటే నేను అంటుంటాను. ఒకటే హైరాణ పడిపోతుంది అనవసరంగా. పైకి మాత్రం నిబ్బరంగా కనబడుతుంది అంతే. పనివాళ్ళున్నారు కదా, వాళ్ళకు వదిలేయచ్చుగా అన్నాడు మనోహర్. అది సామాన్యంగా ఆడవాళ్ల అలవాటు అనుకుంటా. ఎంతమంది చేతి కిందున్నా వాళ్ళు కూడా కాస్తన్నా కల్పించుకోకపోతే తృప్తుండదు అంది భార్గవి. ఎంతమంది ఆడవాళ్ళని చూసావు భార్గవి అంది వేదవల్లి నవ్వుతూ. అన్నమంతా పట్టి చూడక్కర్లేదు కదండి, ఒక్క మెతుకు చాలు అన్నం ఉడికిందో లేదో చూడ్డానికి. అది అలా చెప్పు. తనకసలు విశ్రాంతిగా ఉండడం ఇష్టం ఉండదు. ఏదో పనన్నా పెట్టుకుంటుంది, లేదా ముందు ఇన్ని పుస్తకాలు వేసుకుని కూర్చుంటుంది. చెబితే విందు అన్నాడు మనోహర్. ఆ మాటలు విని వేదవల్లిని భర్త ఎంతో ప్రేమగా బాధ్యతగా చూసుకుంటున్నాడని గోపాలకృష్ణ సంతోషించాడు. వేదవల్లి దంపతులు కొత్త జంటకు వెండి పళ్ళాల్లో బట్టలు తెచ్చి పళ్ళాలతో పాటు బట్టలు పెట్టారు. చేతులు కడుక్కుంటూ చూస్తే మూలగా టేబుల్ మీద కాత్యాయని చెప్పిన ఫోటో కనపడింది గోపాలకృష్ణకి. అంతకు పూర్వం ఒకసారి టీకి పిలిచినప్పుడు ఆ రెండో ఆవిడ్ని నా పార్ట్నర్ అంటూ తనకు పరిచయం చేశాడు మనోహర్. నిజానికి ఫోటోలో కంటే మామూలుగా చూస్తేనే ఎక్కువ బాగుంటుందావిడ అనుకున్నాడు. మరుసటి రోజు వేదవల్లి గోపాలకృష్ణకు ఆఫీసుకు ఫోన్ చేసింది. మధ్యాహ్నం భోజనానికి రా, మీ ఇంట్లో తెలియకుండా తీసుకురాగలిగితే భార్గవిని కూడా తీసుకురా అంది. నిన్న రాత్రే భోంచేసొచ్చాం, ఇంతలో ఏంటి మళ్ళీ భోజనం అన్నాడతను. ఇది మరొకందుకులే. క్రితంసారి పిలిచి ప్రమీల పెళ్లి సంగతి ఎత్తావు, ఈసారి ఎవరి పెళ్లి సంగతి ఎత్తబోతున్నావు అన్నాడు నవ్వుతూ. నీ పెళ్లి సంగతి. నా పెళ్లి సంగతా? ఏనాడో అయిందాని సంగతి ఇప్పుడెందుకు? ఏనాడైతేనే పెళ్లి పెళ్ళే కదా, ఆనాటి పెళ్లి కబుర్లు నెమరు వేసుకోవచ్చుగా. అంతగా నెమరు వేసుకోవాల్సిన గొప్ప విషయమేం కాదులే నా పెళ్లి. ఎవరి పెళ్ళైనా తర్వాత ఆలోచించుకుంటే అంత గొప్పగా అనిపించదు. నీ పెళ్లి కూడానా? ఆ రోజు కొంతవరకే చెప్పావు, నీ పెళ్లికి ముందు కదా. పోనీ ఆ తర్వాత కథ విందువు గాని. విందు కాదు నిన్ను పిలుస్తోంది, కొంచెం అర్జెంటుగా నీతో మాట్లాడాలి. భార్గవి రాత్రి బస్సుకు వెళ్ళిపోతుంది. మా ఇద్దరినీ మాత్రమే మళ్ళీ వెంటనే పిలిచావంటే కాత్యాయని ఏమనుకుంటుందో. ఆవిడకు చెప్పకుండా రమ్మని నేననేది. భార్గవి నిన్న ఆఫీసు చూస్తానందట మనోహర్తో. మనోహర్ పొద్దుటి ఫ్లైట్కి వెళ్ళిపోతూ హరిని పిలిచి చూపించమని చెప్పారు. అందుకోసమైనా రావచ్చు. హరితో తనకి ఫోన్ చేయించి కారు పంపించి పిలిపిస్తానులే, నువ్వు నేరుగా వచ్చాయి అని ఫోన్ పెట్టేసింది. మళ్ళీ కాదు అన్నమాట వినదలుచుకోనట్టు. గోపాలకృష్ణ ఎంత తల పగలగొట్టుకున్నా సంగతేంటో అర్థం కాలేదు. మధ్యాహ్నం 12:30కొచ్చాడు. వచ్చి రావడమే భార్గవొచ్చిందా అని అడిగాడు వేదవల్లిని. వచ్చింది, ఆఫీసులో ఉంది. పద, మా ఆఫీస్ ఎలా ఉంటుందో, నీ సుపుత్రుడు ఎక్కడ కూర్చుంటాడో, అతని కొలీగ్స్ ఎవరో నువ్వు కూడా చూద్దుగాని అంటూ వెంట పెట్టుకుని వెళ్ళింది.
హరి కూర్చునే గదిలో హరి, మరో చాకులాంటి అమ్మాయి భార్గవి నిలబడున్నారు. ఇది హరి గది. ఈ అమ్మాయి అదితి చెప్పింది వేదవల్లి. బయటకొచ్చాక అదితి హరి చేరిన 2 నెలల తర్వాత చేరింది. తల్లి బెంగాలీ, తండ్రి అసలు సిసలు తెలుగు బ్రాహ్మణులు. ఇక్కడ యూనివర్సిటీలో సైకాలజీ శాఖకు డీన్గా ఉండేవారు. అదితి తెలుగు, బెంగాలీ రెండూ మాట్లాడుతుంది అని చెప్పింది వేదవల్లి. తనకెందుకు అవన్నీ చెబుతుందో అతనికి అర్థం కాలేదు. పద, మళ్ళీ నువ్వు ఆఫీసుకు పరిగెత్తాలంటావు అంటూ భోజనాల గదికి తీసుకువెళ్ళింది. బంగాళదుంపలు కాకుండా నీకు ఏ కూరలిష్టమో తెలీదు, ఏవో చేయించాను, ఈసారికి సరిపెట్టుకో అంది ప్లేట్లో బెండకాయ వేపుడు వడ్డిస్తూ. వేద, నిన్ను మీ ఆయన వల్లి అని పిలుస్తారా? అవును. నిన్నందరూ సామాన్యంగా ఏమని పిలుస్తారు అన్నారు. వేద అన్నాను. అయితే నేను వల్లి అని పిలుస్తాను అన్నారు. అప్పటినుంచి అలాగే పిలుస్తారు. ఇంతకీ నేను పిలిచింది మా పెళ్లి గురించి, ఆయన సంగతుల గురించి చెప్పడానికి కాదు. ఇందాక హరిగదిలో చూసావే ఆ బెంగాలీ తెలుగు పిల్ల ఎలా ఉంది? బాగానే ఉందేమో. అంటే నువ్వు సరిగ్గా చూడలేదా? ఊరికే అలా ఎలా చూస్తాం కనపడిన వాళ్ళల్లా? భోజనం అయ్యాక పిలుస్తాను చూడు, అప్పుడైనా జాగ్రత్తగా. దేనికట? అయితే గీతే నీ కోడలు కాబోతోంది గనుక. నోట్లో ముద్ద పెట్టుకోబోయిన వాడల్లా ఆవిడ మాటలకి ఆశ్చర్యపడి ఆగిపోయాడు. ఎందుకంత ఆశ్చర్యం? అన్నం తిను. ఒక నెల క్రితం నేను హరి సీటు దగ్గరికి వెళ్ళాను, ఏదో అర్జెంటు మెసేజ్ పంపాల్సొచ్చి. పూర్తి చేయి, ఆగిపోయావేం? కంప్యూటర్ ముందు హరి కూర్చునున్నాడు. ఆ అమ్మాయి హరి భుజాల మీద చేతులు వేసి నుంచుని కంప్యూటర్లో ప్రోగ్రాం చూస్తోంది. నన్ను హఠాత్తుగా చూసి ఉలిక్కిపడింది. నేను ఏమీ జరగనట్టుగానే మెసేజ్ పంపేయమని చెప్పి వచ్చేశాను. ఆ తర్వాత ప్రదీప్ని పిలిచి వాళ్ళిద్దరి మధ్య ఏదైనా ప్రామాయణం నడుస్తోందా, అతడికి ఏమైనా తెలుసా అని వాకప్ చేశాను. అతనేం చెప్పాడు? అలానే ఉంది ఇద్దరి వ్యవహారం, ఆఫీస్లో అందరికీ తెలుసుననిపిస్తోంది అన్నాడు. నేను హరిని పిలిచి అడిగితే నిజమేనని ఒప్పుకున్నాడు. నెమ్మదిగా మీ అందరికీ చెబుదామనుకుంటున్నాడట. అదితి తన తల్లిదండ్రులకేమీ అభ్యంతరం ఉండదని చెప్పిందట. ఇద్దరి ప్రేమ పెళ్లి వరకు వచ్చిందంటే వాళ్ళిద్దరూ కలిసి జీవించాలి అనుకుంటున్నట్టేగా. అయితే పెళ్ళయ్యే వరకు, ఆ తర్వాత కూడా ఆఫీసులో కాస్త జాగ్రత్తగా మసులుకోవాలని హెచ్చరించాను. గట్టిగా మందలించాల్సింది. అంత అవసరం లేదులే. నేను గదిలోకి వెళ్ళడానికి 2 నిమిషాల ముందు పెళ్లికి తన తల్లిదండ్రులు ఒప్పుకున్నారని చెప్పి ఆ సంతోషంలో అంత సన్నిహితంగా వచ్చిందట. మామూలుగా అయితే అంత దగ్గరికి ఎప్పుడూ రాదట. హరి చెప్పిన విషయాల ప్రకారం చాలా నెలల నుంచి వాళ్ళిద్దరూ కలిసి ఒకే గదిలో కూర్చుని ఒకే ప్రాజెక్టు మీద గంటల తరబడి పనిచేస్తూ మధ్య మధ్యలో సరదాగా కబుర్లు చెప్పుకుంటుంటే వాళ్ళ మీద వదంతులు మొదలయ్యాయి. ఆ విషయం హరికి తెలీదు. ఒక రోజున అదితి ఈ ప్రాజెక్టు వదిలేద్దామనుకుంటున్నానని మరో కొలీగ్ను చూసుకోమని చెప్పింది. మధ్యలో వదిలేస్తే ఎలా కుదరదన్నాడు హరి. అప్పుడు వాళ్ళిద్దరి మీద షికారు చేస్తున్న పుకార్ల గురించి చెప్పి ఏడ్చేసిందట.
ఎవరో ఏదో అనుకుంటున్నారని ప్రాజెక్టు వదిలితే ఇక ఉద్యోగం చేయలేవు అని అదితిని ఓదార్చాడట. ఆ తర్వాతే నెమ్మది నెమ్మదిగా ఇద్దరికీ ఒకరంటే ఒకరికి ఇష్టం ఏర్పడినట్టుంది. ప్రమీల పెళ్లికి ముందే నాకు ఈ విషయం తెలిసినా పెళ్లి హడావిడిలో ఉన్న సమయంలో నీకు చెప్పడం దేనికి లేని ఊరుకున్నాను. ఇప్పుడు ప్రమీల పెళ్ళైపోయింది కనుక వీళ్ళిద్దరికీ కూడా చేసేస్తే సరిపోతుంది అంది. అంత తేలిక కాదు. ప్రమీల విషయంలో రాజీ పడ్డా హరికి కూడా ఇలాంటి సంబంధానికి కాత్యాయని ఒప్పుకోకపోవచ్చు. కులం ఒకటైతే చాలేమో. ప్రమీలను ఉత్తరప్రదేశ్ బ్రాహ్మణ కుర్రాడికిచ్చింది కదా. ఈ పిల్ల తల్లిదండ్రులు ఒకళ్ళు తెలుగు, రెండో వాళ్ళు బెంగాలీ అయితే మాత్రమేం, ఇద్దరూ బ్రాహ్మలైనప్పుడు. ఏమో వేద, నాకిక ఓపిక లేదు ఆమెను ఒప్పించేందుకు. ప్రమీల సంగతి కూడా హరి భార్గవే చూసుకున్నారు. వాళ్ళిద్దరే తల్లిని ఒప్పించుకోవాలి. నాకు ఆ నేర్పు లేదు. నిజంగా అదృష్టవంతుడు గోపాల్. నీ సమస్యలను పరిష్కరించడానికి నీ పిల్లలు పెరిగి పెద్దవారయ్యారు. సరైన నిర్ణయాలు తీసుకోవడానికి తోడ్పడుతున్నారు. వాళ్లే చక్కటి నిర్ణయాలు తీసుకుంటున్నారు, నాకు తోడ్పడడం కాదు. నీకు బాధగా చిన్నతనంగా ఉందా వాళ్ళలా నిర్ణయాలు తీసుకుంటుంటే? లేదు లేదు, హాయిగా ఉంది. నేను సరైన నిర్ణయం తీసుకోలేనేమోనని నా భయం. భయమా? దేనికి? జీవితంలో తీసుకోవలసిన అతి పెద్ద నిర్ణయాన్ని అమ్మ అక్కయ్యల మీద పంతంతో సరిగ్గా ఆలోచించకుండా తీసుకున్నాను. ఇప్పుడు చింతిస్తున్నావా? అలా అని చెప్పలేను. ఒక్కోసారి అనిపిస్తోంది తెలివి తక్కువగా పెళ్లిని తేలిగ్గా తీసుకున్నానా అని. ఎందుకు అనిపిస్తోందలా? పెళ్ళంటే ఇద్దరు వ్యక్తులు అతి దగ్గరగా రావాలి. అలా వచ్చినా రాకపోయినా కలిసి బతకాలి. పిల్లలు పుట్టుకొస్తారు. పెరిగే కొద్దీ వారు ఎలా తయారవుతారో ఊహించలేం. భార్యని పిల్లల్ని పోషించడానికి ఇష్టమున్నా లేకపోయినా ఏదో ఒక పని చేయాలి యాంత్రికంగా. చివరికి ఇదే జీవితం అనిపిస్తోంది. అయితే పెళ్లి చేసుకోకుండా ఉండడంలోనే సుఖం ఉందంటావా? అలా అనలేను. కానీ పెళ్లి విషయంలో కొద్దిగా ముందు వెనకాలు ఆలోచించాలి. మరి నీ విషయంలో ముందు ఎందుకు ఆలోచించుకోలేకపోయావు? ఏవో ఆశయాలు. అమ్మ అక్కయ్య అందం కట్నం అంటూ వచ్చిన సంబంధాలు చెడగొడుతుండేవారు. వాళ్ళ డబ్బు వ్యామోహానికి అంతం లేదు. తాహతను కూడా మర్చిపోయేవారు. సిమెంట్ కంపెనీలో అసిస్టెంటు లక్షలు కోట్ల వేల పలకడు పెళ్లి మార్కెట్లో అని నవ్వాడు. వేద కూడా నవ్వు ఆపుకోలేకపోయింది. ఇది నిజం కాదా వేద? నాలాంటి అసిస్టెంట్కు ఎంత కట్నం ఇచ్చేవారు? వాళ్ళు చూస్తారుగా పిల్లవాడి హోదా. అన్నీ పర్వాలేదంటే ముక్కు పొట్టనో రంగు తక్కువనో వంకలు. అసలు పెళ్లి చూపులంటే నాకు అసహ్యంగా ఉండేది. పాపం ఒక అమాయకపు పిల్లను చూడ్డం వద్దండం. ఆ తర్వాత ఆ పిల్ల మానసిక పరిస్థితి ఎలా ఉంటుందో ఆలోచించరు. అందుకని చిరాకెత్తి ఆ చివరిసారి ఎవరిని చూస్తే ఆ అమ్మాయిని చేసుకుంటానని చెప్పి ఆ అమ్మాయి కంటే ఎక్కువగా నేనే తల వంచుకుని కూర్చుని ముహూర్తం పెట్టేయండి అని మా వాళ్ళని కట్నం మాట ఎత్తనీయకుండా బయటకు లాక్కొచ్చినంత పనిచేశాను.
ఏమైనా ఇన్నేళ్లు ఆవిడ నిన్ను పిల్లల్ని కనిపెట్టుకుని చూసుకుంది. ఇంటి వ్యవహారం అంతా నీకే బాధ లేకుండా ఆవిడే చూసుకుంటోంది. అది నిజమే. ఆవిడ ఒక్కరోజు జ్వరం వచ్చి పడుకున్నా ఇంట్లో అంతా గందరగోళమే. నాకు పొద్దుట కాఫీ తాగాలని కూడా గుర్తురాదు. అంత అయోమయంగా ఉంటుంది. కాత్యాయని చాలా నిపుణతతో నా చాలీ చాలని జీతంతోనే ఇన్నేళ్లుగా నడుపుకునొచ్చింది. దాంతోనే పిల్లలకి బట్టలని నగలని ఏవో సమకూర్చుతుంటుంది. తన సుఖం చూసుకోలేదు. నాకు పిల్లలకు చచ్చి చెడి సేవలు చేస్తుంది. ఎంత చెప్పినా తన పద్ధతి తందే. ఎలాగో నీ పుణ్యమాని మెల్లకన్ను ఎత్తుపళ్ళ సత్యము దొరికింది. ఆ సత్యముని పనికి పెట్టుకోవడానికి ఒప్పుకుంది ఏ అనుమానాలు లేకుండా అని నవ్వాడు. వేదవల్లి కూడా అతడి నవ్వులో నవ్వు కలిపింది. ఇంతలో ప్యూను హరిని, అదితిని, భార్గవిని వెంటబెట్టుకుని వచ్చాడు. రండి రండి కూర్చోండి అంటూ సరిగ్గా చూడు అన్నట్లుగా కళ్ళతో సైగ చేసింది గోపాలకృష్ణకు వేదవల్లి. బెంగాలీ స్త్రీలు సామాన్యంగా జుట్టును వదిలేసినట్టుగానే పొడుగాటి వెంట్రుకలు అదితి వీపు మీద పరుచుకునున్నాయి. పల్చటి చెక్కిళ్ళు, కోలముఖం, తగిన అంగసౌష్ఠవంతో పచ్చగా మెరుస్తోన్న శరీరంతో సున్నితంగా ఉంది. హరి ఎంపిక బాగానే ఉందనుకున్నాడు తండ్రి. నాన్నగారు, మీరు కాసేపు కూర్చుని ఆంటీతో మిగతా విషయాలు మాట్లాడండి. అమ్మకి నచ్చజెప్పడానికి అన్ని వివరాలు కావాలిగా. ఈసారి బాధ్యతంతా అన్నయ్యది మీది అంది నవ్వుతూ భార్గవి. అంటే నీకు విషయం తెలిసిపోయిందా అని అడిగాడు గోపాలకృష్ణ. ఆ ఆంటీ నన్ను రమ్మన్నదే ఈ విషయం తెలుసుకోవడానికి. అవును గోపాల్, భార్గవైతే వ్యవహారం చక్కబెడుతుంది. తను వెళ్లేలోగానే మీ ఇద్దరికీ ఈ విషయం చెప్పాలని రమ్మన్నాను. ప్రమీల పెళ్ళవుతూనే వీళ్ల గురించి మాట్లాడాల్సి వస్తుందనుకోలేదు. కానీ మీ కుటుంబానికి మరో అదృష్టం పట్టినట్లు ఇలాంటి పరిస్థితులు తన్నుకొస్తున్నాయి అంది వేదవల్లి నవ్వుతూ. ఏం అదృష్టమో ఏమో అంటూ గోపాలకృష్ణ కూడా నవ్వాడు. వేదవల్లి భార్గవి వైపు చూసి, నీకు అదితి అన్ని విధాలా నచ్చినట్టే కదా అని అడిగింది. నాకు చాలా నచ్చింది. అసలు అన్నయ్యకు అదితికి నచ్చాక నాకు నచ్చితే అంత నచ్చకపోతే అంత, కలిసి బతకాల్సింది వాళ్ళిద్దరూ అని అందరికీ బాయ్ చెప్పి వెళ్ళిపోయింది భార్గవి. నేను దించేసి వస్తాను అంటూ లేచాడు తండ్రి. నాన్నగారు, అమ్మకి కళ్ళు చెవులు బుర్ర చాలా వాడి. మీ కారు చప్పుడు వెంటనే గుర్తించేస్తుంది. మనం ఎక్కడికో కలిసి వెళ్ళి తనకు తెలియకుండా ఏదో పన్నాగం పన్నుతున్నాం అనుకుంటుంది. ఏంటి నాన్నగారు, ఇన్నేళ్లు అమ్మతో కలిసుండి కూడా ఈ మాత్రం తెలుసుకోలేకపోతే ఎలా అంటూ నవ్వుతూ అందరికీ మరోసారి చెప్పి వెళ్ళిపోయింది భార్గవి. ఆమె వెంటే హరి, అదితి కూడా వెళ్ళిపోయారు. భార్గవి చాలా చురుకైన పిల్ల. ఇంతకీ అదితి ఎలా ఉంది అని అడిగింది వేదవల్లి గోపాలకృష్ణని. తుని తమలపాకులా ఉంది అన్నాడతను. భలే చక్కగా వర్ణించావు. మీరు అనవసరంగా జాప్యం చేస్తే వాళ్ళిద్దరూ రిజిస్టర్ మ్యారేజ్ చేసుకునే ప్రమాదం ఉంది.
నువ్వు ఇందాక అదృష్టమన్నావు గాని ఈ ప్రేమలు పెళ్ళిళ్ళు అన్నీ మా ఇంట్లో విప్లవం సమస్య తెచ్చే విషయాలే. మేం కష్టపడకుండానే బాధ్యతలు తీరే మార్గాలే ఇవన్నీ. అయినా వెంట వెంటనే వస్తున్న తుఫాన్లే. అది సరే, రిజిస్టర్ మ్యారేజ్ అంటున్నావేంటి? అదితి తల్లికి క్యాన్సర్ 3వ స్టేజీలో ఉంది. కూతురి పెళ్లి చూసి చచ్చిపోవాలని ఆవిడ కోరిక. అయ్యో, ఈ క్యాన్సర్ నిజంగా ఎంతమంది ప్రాణాలు తీస్తుందో. భార్గవి చెప్పినట్టు నువ్వు హరి మీ ఆవిడతో చెప్పేసేయండి వెంటనే. ప్రమీల పెళ్లితోనే మనిషి గాబరా పడింది. వెంటనే ఇది కూడా చెబితే ఏమవుతుందో. ఏమీ కాదు, ఆడవాళ్ళకి సర్దుకుపోగల శక్తి ఉంటుంది. వేడిలో వేడిగా వెంటనే చెప్పేయడం మంచిదని నా ఉద్దేశం. సరే, హరికి కూడా పాఠం నేర్పి పంపు అని లేచాడు గోపాలకృష్ణ. రాత్రి భోజనాలయ్యాక కాత్యాయని భార్గవి బెంగళూరు వెళ్ళిపోతుంది. అది ఎప్పుడు ఎలా ఏం చేస్తుందో నాకు అర్థం కాదు ఎప్పటికీ. ప్రమీల వెళ్ళిపోయింది. ఇక మనం ముగ్గురమే మిగిలాం. ఏం తోచడం లేదు. ఇంట్లో ఎవరూ లేనట్టే ఉంది అంది దిగులుగా. అందుకే ఒక కోడల్ని తెచ్చుకుంటే మళ్ళీ ఇల్లు కళగా ఉంటుంది అన్నాడు గోపాలకృష్ణ. కోడలు ఒక్కసారి ఎక్కడి నుంచి ఊడిపడుతుంది అందావిడ. కళ్యాణం వచ్చినా కక్కొచ్చినా ఆగదని. ఏమో ఎవరు చెప్పగలరు, ఊడిపడినా ఊడిపడచ్చు. అదేంటి, మీ దృష్టిలో ఎవరైనా ఉన్నారా? నా దృష్టిలో కాదు. మరింకెవరి దృష్టిలోనన్నా ఉన్నారా? హరి దృష్టిలోనే ఉన్నట్టుంది. ఎలా తెలుసు మీకు? హరి చెప్పాడా? హరి మేడం చెప్పింది. మీ స్నేహితురాలు నడుపుతోంది సాఫ్ట్వేర్ కంపెనీయా, పెళ్ళిళ్ళ కంపెనీయా? చాలా కోపంగా తీవ్ర స్వరంతో అంది కాత్యాయని. అంటే మొన్నటికి మొన్న తన కంపెనీలో పనిచేసే ప్రదీప్కి మన ప్రమీలనిచ్చి పెళ్లి చేసే వరకు వదలలేదు. ఇప్పుడు పెళ్లి చేయడానికి మన హరే దొరికాడా? ఆమె గొంతులో ఇంకా అదే తీవ్రత. మంచి పిల్ల దొరికితే పెళ్లి చేసుకోమని చెప్పడంలో తప్పేముంది? అసలు ఎవరండి ఆవిడ మన కుటుంబ విషయాల్లో జోక్యం చేసుకోవడానికి? మనం అందరం ఆవిడ చేతి కింద పనిచేస్తున్నామా? ఆవిడ మోచేతి నీళ్లు తాగుతున్నామా? హరి, అంతపాటు ఉద్యోగం మరెక్కడా దొరకదా నీకు? అంది కొడుకు వైపు తిరిగి. దొరకడం చాలా కష్టం. అయినా అసలు అంత మంచి కంపెనీలో ఉద్యోగం ఎందుకు వదులుకోవాలి అన్నాడు హరి. అయితే మీ మేడంని నీ వ్యక్తిగత విషయాల్లో కల్పించుకోవద్దని చెప్పు. మీ నాన్నగారు లేరా? ఆవిడే మనకు ఇలవేల్పు అన్నట్టుగా అన్నింట్లోనూ ఆవిడ సలహాను శిరసా వహిస్తున్నారు అంది రోషంతో. అమ్మా, నాన్నగారి తప్పేమీ లేదు ఇందులో. అసలు నాన్నగారు కల్పించుకోనన్నారు. నాతో పాటే పనిచేస్తున్న అదితి అంటే నాకు ఇష్టం. మేమిద్దరం అదితి తల్లిగారు ప్రాణం వదిలేలోగా పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాం అన్నాడు హరి. పిడుగుపడ్డట్టు ఉలిక్కి పడింది. వెంటనే తెప్పరిల్లి, అంటే ఇక మేమెవ్వరము నీకేమీ కామా అంది ఏదో నిస్సత్తువ కమ్మేసినట్టు. హఠాత్తుగా ఆమె స్వరం దీనంగా మారిపోయింది. అందుకే చెబుతున్నాను నీకిప్పుడు. నాన్నగారికి మధ్యాహ్నమే తెలిసింది. భార్గవి మా ఆఫీస్కి వచ్చినప్పుడు చెప్పాను. అదితిని చూసింది, తాను ఒప్పుకుంది. నాన్నగారు ఒప్పుకున్నారా? అభ్యంతరం లేదు. మా ప్రేమ సంగతి ప్రదీప్కి తెలుసు. అతడు చెబితే ప్రమీల కాదందు. అయితే నాకు అభ్యంతరం ఉందంటే కూడా చేసుకోవడానికి నిర్ణయం చేసుకున్నావన్నమాట. అన్ని విషయాలు వింటే నువ్వు అభ్యంతరం చెప్పవు, ఆ నమ్మకం నాకుంది. అమ్మా, నీకిష్టలేని పెళ్లి చేసుకుని నిన్ను బాధ పెట్టలేను. వద్దంటే మానేస్తాను. అయితే ఒకటి, ఇక నేనెవరినీ చేసుకోను.
అయితే పెళ్లి పెటాకులు లేకుండా మూడులా ఉండిపోతావన్నమాట. నువ్వు ఒప్పుకోకపోతే అంతేకా అంటూ హరి లేచి తన గదిలోకి వెళ్ళిపోయాడు. చూసారా హరి కూడా ఎంత ఎదిగిపోయాడో అంది ఏడుపు గొంతుతో కాత్యాయని. లే, రేపు మాట్లాడుకుందాం ఈ విషయం. నువ్వు ఈ మధ్య చాలా నీరసంగా ఉంటున్నావు, సరిగా నిద్రలేకపోతే నీ ఆరోగ్యం చెడుతుంది అంటూ చేయి పట్టుకుని లేవదీసి తమ గదిలోకి తీసుకువెళ్లాడు గోపాలకృష్ణ. పొద్దుటే యథాప్రకారం తల్లి కాఫీ కప్పు హరి చేతికిచ్చింది. ఆవిడ ముఖం పీకుపోయి ఉండడం గమనించిన హరి, అమ్మా నువ్వు బాధపడకు, నేను అదితిని చేసుకోను, నీకిష్టం లేదు కనుక. నాన్నగారు నువ్వు కూడా పెద్దవారైపోతున్నారు, మీ ఇద్దరినీ చూసుకోవాలి. ఎవరిని పడితే వారిని అవగాహన లేకుండా చేసుకుంటే మీకు ఎలాంటి కోడలు వస్తుందో తెలీదు. అవన్నీ ఆలోచించుకుని అదితిని చేసుకుందామనుకున్నాను. ఎందుకంటే ఇన్ని రోజులు తనని జాగ్రత్తగా పరిశీలిస్తూ వచ్చాను. మనతో కలిసిపోతుందనిపించింది. ఇప్పుడు మునిగిపోయిందేమీ లేదు. మీకిష్టం లేకపోయినా చేసుకుంటానని ఆమెకు వాగ్దానం చేయలేదు. నేను మిమ్మల్ని ఒప్పించలేకపోయాను అని చెప్పేస్తాను అన్నాడు. కాత్యాయని హరి మాటలు విని మారు మాట లేకుండా వంటింట్లోకి వెళ్ళిపోయింది నెమ్మదిగా. గోపాలకృష్ణ తల్లి కొడుకుల సంభాషణ విన్నాడు. భార్య సత్తువులేనట్టుగా నెమ్మదిగా అడుగులేసుకుంటూ వెళ్లడం కూడా గమనించాడు.